Welcome to Suman TV. తమ సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు నిరసన గళం వినిపిస్తున్నారు. గురువారం జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు ప్రభుత్వ కార్యాలయాల ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. వీరికి మద్దతుగా వివిధ రాజకీయ పార్టీల నాయకులు వారి ఆందోళనకు మద్దతు తెలుపుతూ ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం, BSP, సిపిఐ, సిపిఎం నాయకులు వారికి మద్దతు ఇస్తూ మాట్లాడుతూ అంగన్వాడీ సమస్యల పరిష్కారంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కారమయ్యేంత వరకు వీరి ఆందోళనకు తమ సంపూర్ణ సహకారం అందిస్తామని తెలిపారు.
వ్యాప్తంగా ఈరోజు అంగన్వాడీలు రోడ్డెక్కడం చాలా బాధాకరమైనటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల ముందు అంగన్వాడీలకి అనేక హామీలు ఇచ్చి వాళ్ళ కోరికలన్నీ నెరవేరుస్తానని దొంగ మాటలు చెప్పి వాళ్ళ దగ్గర ఓట్లు వేయించుకున్న తర్వాత ఇప్పుడు 4.5 సంవత్సరాలుగా వాళ్ళను మోసగిస్తున్నాడు. వీరికి కనీస వేతనం కూడా అందడం లేదు. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కూలీలకు ఇస్తున్నటువంటి కూలీ కన్నా వాళ్ళు తక్కువ రేటుకు, తక్కువ జీతాలకు వాళ్ళు పనిచేస్తున్నారు. ఈరోజు రేట్లన్నీ పెరిగిపోయాయి, జీవన శైలి మారింది. ఈ పరిస్థితుల్లో కేవలం ఆయాలకు 9,500, 7,000, టీచర్లకు 11,500 ఇవ్వడం చాలా దురదృష్టకరమైన విషయం. వాళ్ళు అడుగుతున్నటువంటి న్యాయమైన డిమాండు తెలంగాణతో సమానంగా మాకు వేతనాలు ఇవ్వండి అని, 24,000 రూపాయలు ఇవ్వండి అని. కనీసం ఇక్కడ సంక్షేమ పథకాలైనా ఇస్తున్నారా అంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఈ అంగన్వాడీ టీచర్లకు లేకుండా చేశారు.
తల్లి బిడ్డల్ని మిమ్మల్ని మీరు అందరూ కూడా తల్లి బిడ్డల్ని మీరు కాపాడుతూ ఉన్నారు, కానీ మిమ్మల్ని కాపాడే నాదుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేరు అని చెప్పి నాకైతే పూర్తి స్థాయిలో అర్థమైంది. వాస్తవానికి మీరు అడిగే కోరికలు, ఇప్పుడు మీరు అడిగే డిమాండ్లు, దానిని డిమాండ్లు అనొద్దు, కోరికలు అనొద్దు, సాధారణమైనటువంటి వసతులు అడుగుతున్నారు తప్ప మీరేమి గొంతమ్మ కోరికలు ఏమైనా అడగడంలే. మీరు పెట్టిన ప్రధానమైన డిమాండ్లో గతంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసే సందర్భంలో తెలంగాణ కంటే కూడా ఎక్కువ వేతనం మీకు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మీ యొక్క అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీకి సంబంధించిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఆ జీతం పెంపుని ఆయన నిర్లక్ష్యం చేశాడు. అది వాస్తవం.
పీలేరు ప్రాజెక్టు వద్ద జరుగుతున్నటువంటి అంగన్వాడీల సమ్మెకు ఏఐటీయూసీగా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సమ్మె జరగడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే కారణం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అంగన్వాడీలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నేను అధికారం లేక వస్తే తెలంగాణ ప్రభుత్వం కన్నా 1000 రూపాయలు అదనంగా వేతనాలు పెంచుతామని చెప్పి హామీ అమలు చేశాడు. ఆ హామీని అమలు చేయాలని చెప్పి నాలుగున్నర సంవత్సర కాలంగా అంగన్వాడీలు ఆందోళన చేస్తా ఉన్నా ఏమాత్రం కూడా ఆయన పట్టించుకోవడం లేదు. 2022 సుప్రీంకోర్టు డైరెక్షన్ చేసింది అంగన్వాడీలకు గ్రాట్యుటీని అమలు చేయాలని చెప్పి. 2023 సంవత్సరం అయిపోతా ఉన్నా ఈ ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలకు గ్రాట్యుటీ అమలు కావడం లేదు. కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్తా ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో కనీస వేతనం అమలు చేయడం లేదు. పైగా ఈరోజు 3 రకాల యాప్లు తెచ్చి, ఎఫ్ఆర్ఎస్ యాప్ తెచ్చి అనేక రకాలైన మానసికంగా అంగన్వాడీలను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ న్యాయమైన డిమాండ్స్ పరిష్కారం చేసేంత వరకు సమ్మె కొనసాగుతుంది. సమ్మె కొనసాగిన కాలం పాటు ఏఐటీయూసీగా ఎర్రజెండా సంపూర్ణంగా అంగన్వాడీలకు మద్దతు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.